Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే, సినిమా ఫీల్డ్లో ఫ్లాప్ అయితే ఒక రకంగా ఉంటారు, హిట్ అయితే ఒక రకంగా ఉంటారు. కానీ మనకిప్పుడు ఒక హీరోయిన్ పెద్ద టాప్లో వైపుకుంది, వన్ అండ్ ఓన్లీ. ఆ హీరోయినే కావాలని ప్రతి ఒక్క హీరో కోరుకుంటున్నారు. యంగ్ హీరోలు కాదులేండి, సీనియర్ హీరోలు. బాలకృష్ణ కానివ్వచ్చు, చిరంజీవి కానివ్వచ్చు, వెంకటేశ్వరు కానివ్వచ్చు. ఆ హీరోయిన్ ఎవరంటే ఇప్పుడు ఒక్క హిట్టుతో ఆ హీరోయిన్ ఎవళ్ళకు మాట వినకుండా, ఎవళ్ళకు చిక్కకుండా, అంతు చిక్కని విధంగా టాప్లో వైపుకుంది. ఆ హీరోయిన్ ఎవరో కాదండి, నయనతార. జవాన్తో హిట్ చూసి మళ్ళా ఒక 2 ఏళ్ళ తర్వాత కంబ్యాక్ ఇచ్చి మనశంకర్ వరప్రసాద్తో 300 గ్రాస్ని వసూలు చేసిన హీరోయిన్ సీనియర్ యాక్టర్లలో నయనతార ఒక్కటే. ఆ హీరోయిన్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చుక్కలు చూపుతుంది సీనియర్ యాక్టర్లకి. గతంలో వెంకటేష్తో తులసి కానివ్వచ్చు, అలాగే లక్ష్మి కానివ్వచ్చు, మళ్ళా బాపు బంగారం కానివ్వచ్చు. ఆ మూడు సినిమాలలో రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. అలాగే నాగార్జునతో గ్రీక్ వీరుడు అండ్ బాస్ రెండు ఒకే తరహాలో వచ్చి యావరేజ్గా నిలిచాయి. నాగార్జునకైతే పెద్ద లక్కీ హ్యాండ్ అయితే కాదు నయనతార. అలాగే మన బాలయ్య బాబుతో సింహ మూవీలో నయనతార యాక్ట్ చేసి లక్కీ గోల్డెన్ హీరోయిన్గా మారింది బాలకృష్ణకి. అలాగే పాండురంగడు మూవీ తీసి అది ఎంత సెన్సేషనల్ హిట్ కొట్టిందో మనందరికీ తెలిసిందే. మూడో చిత్రం వచ్చేసి జైసింహ. ఈ మూడు సినిమాలు బాలకృష్ణకి తిరిగిలేని విజయాన్ని సాధించాయి. బాలకృష్ణ మళ్ళీ కంబ్యాక్ ఇయ్యడానికి ఈ మూడు సినిమాలు చాలా ముఖ్యమైనటివి. ఇప్పుడు గోపిచంద్ మలినేని డైరెక్షన్లో వస్తుంది బాలకృష్ణ చిత్రం కొత్తది. ఆ సినిమాలో పట్టుపట్టి బాలకృష్ణ గారు నయనతారనే కావాలని కూర్చున్నారు. కానీ నయనతార ఫస్ట్లో కోటి రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. ఇప్పుడు ఏకంగా 10 కోట్లు రెమ్యునరేషన్ పెంచేసింది. ఎందుకంటే తన స్టార్డమ్ పెరిగిపోయింది కాబట్టి. ఓకే, 10 కోట్లు ఇచ్చి ఆ హీరోయిన్నే పెట్టుకుంటారా, లేకుంటే యంగ్ హీరోయిన్లను పెట్టుకుంటారా? యంగ్ హీరోయిన్లు అయితే సీనియర్ యాక్టర్లకు సెట్ కారు, ఒక నయనతార తప్ప. అనుష్క అంటే ఆమె హీరోయిన్కి సెట్ కాదు. చూద్దాం మరి ఎలా సెట్ అవుతారో వీళ్ళు. నయనతారని తీసుకుంటారా తీసుకోరో కింద కామెంట్ చేయండి. ఓకే, నయనతార కాంబినేషన్లో వచ్చిన చిత్రం ఈ మూడు. ఈ నాలుగో చిత్రం గురించి బ్లాక్ బస్టర్ అవుతాయని అలాగే నందమూరి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరిన్ని మన లేటెస్ట్ వీడియోలు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే like and share, subscribe. Bye.